Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి very good news, breaking news. Telangana EAPCET two thousand twenty five counselling schedule వచ్చింది. ఎన్నో రోజుల నుంచి discussions, tensions, fighting, government versus engineering colleges, ఫైనల్గా వచ్చింది. డేట్స్ ఇచ్చారండి. డేట్స్ లాస్ట్ వరకు నోట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్ నుంచి లాస్ట్ స్పాట్ కౌన్సిలింగ్ వరకు క్లియర్ డేట్స్ ఇచ్చారు. ఓకే, don't take tension, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సింపుల్ వేలో. తెలంగాణ EAPCET అయితే కన్క్లూజన్ చెప్తా చూడండి. సార్ మాకు తెలియదు, ఫుల్ కన్ఫ్యూజన్, మా కాలేజీలో ఫ్యాకల్టీ కూడా చెప్పలేదు, మేము ఎలా సార్ ఏదైనా మిస్టేక్ చేస్తే మాకు ప్రాబ్లం అవుతుందేమో కదా అని. అస్సలు ఏం కాదండి, మీరు ఏం టెన్షన్ పడకండి. స్టెప్స్ చెప్తా చూడండి. మీకు రేపు ఏం చేస్తారంటే, రేపటి నుండి కొంత ఫీజు పేమెంట్ చేయాలి. మీరు కౌన్సిలింగ్లోకి ఎంటర్ కావాలి కదా, ఇప్పుడు గ్రౌండ్లోకి ఎంటర్, పద్మవ్యూహం కౌన్సిలింగ్ అంటే ఇక పద్మవ్యూహం, మీరు ఎంటర్ కావడానికి కొంత ఫీజు పేమెంట్ చేయాలి. ఓకే, గేట్ ఓపెన్ అయింది, ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్కి మీకు కావాల్సిన బ్రాంచ్, కాలేజ్ ఎక్కడుందో పట్టుకోవాలి. ఇది టార్గెట్. సో కొంత ఫీజు కట్టి ఎంటర్ కావాలి, ఫస్ట్ స్టెప్. అది ఈజీ, ఆన్లైన్లో జస్ట్ డెబిట్ కార్డు, ఫోన్పేని ఎలానైనా చేయొచ్చు. మనకు రేపు అది ఓపెన్ అవుతుంది, ఎంత ఫీజు అనేది చెప్తా. అయితే ఎంటర్ అయ్యి ఏం చేస్తారు, ఫీజు కట్టినాక వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టెప్ ఉంటుంది. సార్ ఇది ఎక్కడ చేయాలి సార్ సర్టిఫికేట్ వెరిఫికేషన్? సర్టిఫికేట్స్ అయితే మా దగ్గర ఉన్నాయి, ఎక్కడ చేయాలి అని అంటే మీరు హెల్ప్ సెంటర్స్ ఉంటాయి, ప్రతి డిస్టిక్లు ఉంటాయి, ప్రతి డిస్టిక్లో. ఇప్పుడు మీరు వికారాబాద్ అనుకోండి, వికారాబాద్ డిస్టిక్లో హెల్ప్ సెంటర్స్ ఉంటుంది దగ్గరలో, మీకు దగ్గరలో. ఓకే, మహబూబ్ నగర్ అనుకోండి, మహబూబ్ నగర్లో హెల్ప్ సెంటర్ ఉంటుంది. నిజామాబాద్ అనుకోండి, నిజామాబాద్లో help centre, Adilabad help centres, ఇలా హైదరాబాద్ ప్రతి దగ్గర హెల్ప్ సెంటర్స్ ఉంటుంది. మీరు ఏం చేస్తారు, దగ్గర ఉన్నది సెలెక్ట్ చేసుకుంటారు, క్లియర్గా చూపిస్తుంది ఎక్కడ మీకు కావాలి అని. ఒక డేట్ ఇస్తారు, వాళ్ళే చెప్తారు ఈ డేట్ రోజు రా బాబు, నువ్వు ఈ రోజు ఈ డేట్ రోజు రా, నువ్వు ఈ డేట్ రోజు రా అని అందరికీ చెప్తారు క్లియర్గా. వన్ టు టూ అవర్స్లో అయిపోతుంది, ఎక్కువ స్టూడెంట్స్ క్రౌడ్ కూడా ఏముండదు, మీరు ఏం టెన్షన్ పడకండి. సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్తారు, పోయి సర్టిఫికేట్స్ ఇస్తారు. ఇచ్చిన వెంటనే వాళ్ళు అన్నీ చూసి ఏదన్నా మిస్టేక్ అయితే చెప్తారు, ఇది తీసుకురా, ఇది కరెక్ట్ లేదు, కొత్త తీసుకురా, అది ఇదని చెప్తారు. కానీ జాగ్రత్త తీసుకొని పోవాలి, టెన్షన్ పడొద్దు, ఓకేనా. వాళ్ళు టైం ఇస్తారు, మరి మరుసటి రోజు పోయి సబ్మిట్ చేయొచ్చు. అలా అని చెప్పి టైం ఇస్తారు కదా నెగ్లెక్ట్ చేయకండి, యాక్యురేట్గా తీసుకొని పోండి, ఓకే. ఎందుకంటే మీరు నెక్స్ట్ ఇది చాలా డేంజర్, వెబ్ ఆప్షన్స్ని లిస్ట్ తయారు చేసుకోవాలి. వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయి కదా, మీకు బెస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, టాప్ ట్వంటీ కాలేజెస్ పెట్టినా నో ఇష్యూ, టాప్ థర్టీ పెట్టినా. కానీ కొద్దిమందికి lakh eighty thousand, one lakh fifty thousand అలా ర్యాంక్ వచ్చిన వాళ్ళు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అన్ని కాలేజీలు పెట్టాల్సిన సిచ్యువేషన్ ఉంది. అప్పుడు టైం కావాలి, అది నేను క్లియర్గా నేనే ఇస్తా, ఎలా నా వైపు నుండి. ఓకే, ఇది వెబ్ ఆప్షన్, ఇది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది ఒక్కటే మీ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ ఏమవుతుంది, ఓకే బాబు మీరు పెట్టిన కాలేజీకి మీరు వచ్చిన ర్యాంక్కి ఈ కాలేజ్ వచ్చింది, మీరు వెళ్ళి రిపోర్ట్ చేయండి అని అంటారు. Last step self report, tuition fee. మీకు నచ్చలేదు కాలేజ్, సెకండ్ ఫేజ్కి వెళ్తారు. ఇది కన్క్లూజన్. ఇప్పుడు చూడండి కౌన్సిల్ నోటిఫికేషన్ చూపిస్తా, మొత్తం అవే ఉంటాయి చూడండి స్టెప్స్. ఇక చూడండి ఫస్ట్ స్టెప్ ఎలా ఉంది, T G EAPCET two thousand twenty five admissions counselling schedule ఇచ్చారు. ఎప్పటి నుండి, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ నుండి ట్వంటీ ఇక్కడ ఇచ్చారు. ఓకే, ట్వంటీ ఎయిట్ నుండి ట్వంటీ ఎయిట్ నుండి సెవెంత్ వరకు, జూలై సెవెంత్ వరకు, అంటే జూన్ ట్వంటీ ఎయిట్ నుండి జూలై సెవెంత్ వరకు మీరు ఏమేం చేయాలి అంటే, okay online filling basic information, మీరు కొంత ఫామ్ ఫిల్ చేయండి, నా పేరు ఇది, హాల్ టికెట్ నెంబర్ ఇది, మా ఫాదర్ నేమ్ ఇది, అండ్ సో అండ్ సో అని ఫిల్ చేసి కొంత ఫీజు కడతారు. అదే చెప్పాను కదా, మీరు ఎంటర్ కావాలి కదా కౌన్సిలింగ్లకు, ఆ ఫీజు కడతారు. ఫీజు స్లాట్ బుక్ చేసుకుంటారు. నాకు సార్ నాకు ఇది వికారాబాద్లో ఉన్నా నాకు ఇది దగ్గరలో ఒక సెంటర్ ఇవ్వండి అని అడుగుతారు. అయిపోయింది, హెల్ప్ సెంటర్ అని అడిగారు, వాళ్ళు డేట్ టైం తీసుకున్నారు. దీనికి ఎప్పటి వరకు ఎప్పటి టైము, ట్వంటీ ఎయిట్ నుండి సెవెన్ వరకు అయిపోయింది. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాలి కదా, అది ఎప్పటి నుండి అంటే ఫస్ట్ నుండి ఎయిత్ వరకు, జూలై ఫస్ట్ నుండి ఎయిత్ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతారు మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ, తెలంగాణ మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత నువ్వు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి కదా. Next step sixth July sixth నుండి టెన్త్ వరకు నువ్వేం చేస్తావు, కొన్ని కాలేజీ లిస్ట్ అన్నీ పెట్టేస్తావు, మ్యాక్సిమం టాప్ నుంచి నార్మల్ వరకు పెట్టేయి, నీ ర్యాంక్ ఎంత వచ్చినా సరే అది చెప్తా నేను. టెన్త్ వరకు అయిపోయింది. టెన్త్ అయిపోయినాక ఇంకా అది ఆ సిస్టమ్ లాక్ చేసుకుంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. టెన్త్ వరకు అయిపోయింది కదా. Display of mock seat allocation, ఇది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంటే నువ్వు పెట్టిన కాలేజెస్కి నీకు వచ్చిన ర్యాంక్కి బాబు నీకు ఇది వస్తుంది చూడు, నీకు ఓకేనా, ఇదే వస్తుంది నీకు ఫైనల్ ఇట్లనే ఉంటుంది, ఓకే మనం చేంజ్ చేసేది ఉంటే చేంజ్ చేసుకో అని నీకు ఒక ఆప్షన్ ఇస్తారు, ట్రయల్ చూపిస్తారనమాట. ఓకేనా, నీకు ఈ కాలేజ్ వస్తుంది నువ్వు పెట్టిన దానికి అని. అప్పుడు నువ్వు అలర్ట్ అవుతావు, ఆ ఓకే నేను ఎక్స్పెక్ట్ చేసిందే కదా ఇది అనుకుంటేనేమో నో ఇష్యూ, అయ్యో ఇలా వచ్చింది ఏంది నేను వేరే కాలేజెస్ పెడతా అని నువ్వు చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకో. ఇది మాక్ సీట్ అలొకేషన్ ఎప్పుడు థర్టీన్త్ థర్టీన్త్ వరకు ఇస్తారు. ఇక్కడతోటి ట్రయల్ అయిపోయింది. ఇక నువ్వు చేంజ్ చేసుకోవడానికి చాయిస్ ఎప్పటి వరకు, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు చేంజ్ చేసుకో, ఏమైనా చేంజ్ చేసుకునేది ఉంటే. మాక్ సీట్ అలొకేషన్ ద్వారా అంటే నీకు ఈ కాలేజ్ వస్తుంది అని చెప్తారు, నువ్వు చేంజ్ చేసుకో, చేంజ్ చేసుకునేది ఉంటే, లేదంటే ఉన్నది పెట్టేసుకో ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు. నువ్వు అసలు టచ్ చేయలేదు అనుకో, ఆటోమేటిక్ అదే ఫ్రీజ్ చేసుకుంటుంది, సార్ నువ్వు పెట్టిందని లాక్ చేసుకుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇక freezing options for first phase seat allotment ఎప్పుడు అంటే ఫిఫ్టీన్త్ రోజు. ఫిఫ్టీన్త్ రోజు నీకు చెప్తుంది ఇక, ఇది ఫైనల్ ఇక. బాబు నీకు సిబిఐటి వచ్చింది, నీకు వాసవిలో ఈసీ వచ్చింది, నీకు విఎన్ఆర్లో కంప్యూటర్ సైన్స్ వచ్చిందని ఇలా చెప్తారు. అప్పుడు నువ్వేం చేస్తావు, Freezing sorry freezing options for first phase seat allotment fifteen అయిపోతుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రోజు అది లాక్ చేసుకుంటుంది కదా. ఎప్పుడు ఇస్తుంది ప్రొవిజనల్ అలాట్మెంట్? ఎయిటీన్త్ రోజు ఇస్తుంది. ఎయిటీన్త్ రోజు నీకు చెప్తుంది వాసవి వచ్చిందని, సిబిఐటి వచ్చిందని, జేఎన్టీ వచ్చిందని, ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిందని నీకు అలాట్మెంట్ వస్తుంది. ఎలా వస్తుంది సార్ అంటే మొబైల్కి వస్తుంది, వెబ్సైట్లో కూడా నువ్వు చూసుకోవచ్చు నీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే. ఓకే, పేమెంట్ చేయాలి, నీకు వచ్చింది కదా. ఎయిటీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు, ఎయిటీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు నువ్వు ఖచ్చితంగా ఫీజు పేమెంట్ చేసి నువ్వు సీట్ని బుక్ చేసుకో, నీకు నచ్చినా నచ్చకున్నా. ఎందుకంటే నీవు అలా బుక్ చేసుకుంటే సెకండ్ ఫేజ్కి నీకు బెటర్ కాలేజ్ కోసం ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? నువ్వు ఒకవేళ ఫీజు కట్టలేదు అనుకో, కథం, అది క్యాన్సిల్ అయిపోతుంది. కొద్దిమంది స్టూడెంట్స్ అయ్యో సార్ నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని నేను ఫీజు కట్టక కంప్లీట్గా లాస్ అయిపోయినా, సెకండ్ ఫేజ్లో నాకు ఏదో నార్మల్ వచ్చింది సార్, దానికన్నా నార్మల్ వచ్చింది సార్ అనే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో మీరు ఏం చేయండి, పేమెంట్ ట్యూషన్ ఫీజు కట్టి చేసి సెల్ఫ్ రిపోర్ట్ ఇవ్వండి ఆన్లైన్లో. మీకు నచ్చితేనేమో ఫుల్ హ్యాపీ, నచ్చలేదు అనుకోండి మీరు అయినా కట్టండి, సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. ఓకే, ఇక్కడితో ఫస్ట్ ఫేజ్ కంప్లీట్. ఓకే, నచ్చిన కాలేజ్ వచ్చిన వాళ్ళు హ్యాపీ, నచ్చని కాలేజ్ వచ్చిన వాళ్ళకు లేదా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకు, సార్ నేను ఫస్ట్ ఫేజ్ అసలు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు సార్ అనే వాళ్ళకి సెకండ్ ఫేజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి start. Online filling basic information, payment, slot booking, మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇవన్నీ కొత్తగా వచ్చిన వాళ్ళకి. ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాదు కదా, వాళ్ళు సెకండ్ ఫేజ్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. ఓకే, లేదు సార్ నాది ఫస్ట్ ఫేజ్లోనే అయిపోయింది అంటే మీకు అవసరం లేదు, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏం అవసరం లేదు. సెకండ్ ఫేజ్ ఎప్పుడు ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ట్వంటీ సిక్స్ నుంచి అవుతుంది. నెక్స్ట్ ఎక్సర్సైజింగ్ ఆప్షన్స్ ఉంటాయి కదా, వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఇవ్వాలి అంటే ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు, జూలై ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు నువ్వు మళ్ళీ కొత్త ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చారు చూడండి, it is mandatory to exercise options afresh for second phase, first phase options will not be consider అన్నాడు. ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో బెటర్ కాలేజ్ కోసం అప్లై చేసిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఓకేనా? జోసా లాగా కాదు. జోసాలో ఎలా ఉంటుందంటే ఒక్కసారి ఆప్షన్స్ ఇచ్చినాక సిక్స్త్ రౌండ్ వరకు అవే ఉంటాయి. సో జోసాకు అప్లై చేసిన స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, సో మళ్ళీ కొత్తగా ఆప్షన్స్ ఇస్తారు. మీకు ఈ కాలేజ్ వచ్చింది, దీనిపైన కాలేజ్ ఇస్తారు సెకండ్ ఫేజ్లో. ఓకే, కొత్తగా అప్లై చేసే వాళ్ళేమో అన్ని కాలేజెస్ ఇస్తారు. ఇది ఎప్పుడు ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు. Next freezing options, options freeze అయిపోతే ఎప్పుడు ట్వంటీ సెవెంత్ రోజు అయిపోతుంది, లాక్ చేసుకుంటుంది. నీకు రిజల్ట్ ఎప్పుడు ఇస్తాడు? ప్రొవిజనల్ అలాట్మెంట్ థర్టీ రోజు ఇస్తాడు, థర్టీ జూలై రోజు ఇస్తాడు, నీకు ఈ కాలేజ్ వచ్చింది బాబు అని. ఈ సెకండ్ రౌండ్ వాళ్ళు పెట్టిన వాళ్ళు ఉంటుంది కదా, కొత్త కాలేజ్ రాలేదనుకోండి ఫస్ట్ ఫేజ్లో వచ్చి సెకండ్ ఫేజ్లో కొత్త కాలేజ్ రాకంటే మీ కాలేజ్ మీకు ఉంటుంది, టెన్షన్ పడకండి, ఒక్కసారి సీట్ వచ్చిందంటే పోదు. ఓకే, నేను దాని గురించి మళ్ళీ క్లియర్గా చెప్తా. నెక్స్ట్ థర్టీ రోజు పేమెంట్ ట్యూషన్ ఫీజు ఎప్పటి వరకు అంటే థర్టీ నుంచి ఫస్ట్ వరకు, ఆగస్ట్ ఫస్ట్ వరకే. Next physically reporting at the allotted college thirty one నుంచి ఆగస్ట్ సెకండ్ వరకు టైం ఉంది. అక్కడ క్లియర్గా ఇచ్చాడు, మీరు నోటిఫికేషన్ చూడండి.
ఆగస్ట్ సెకండ్ వరకు, థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్ట్ సెకండ్ వరకు. Updating candidate joining details by college, college చెప్తుంది ఎవరెవరు జాయిన్ అయ్యిండ్రు అని. అది ఎప్పుడు చెప్తుంది అంటే ఆగస్ట్ థర్డ్ రోజు చెప్తుంది. ఇది సెకండ్ ఫేజ్. సెకండ్ ఫేజ్ తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే physically reporting of the candidate at the allotted college after second phase allotment is mandatory. అంటే సెకండ్ ఫేజ్ అయిపోయినాక మీరు ఖచ్చితంగా కాలేజీకి ఫిజికల్గా వెళ్ళి ఇవ్వాలి, అప్పుడే మీ కాలేజ్ ఉంటుంది. ఓకేనా? ఇవ్వాలి ఖచ్చితంగా. డేట్ ఇచ్చారు ఇక్కడ, చెప్తున్నారు మీరు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి ఇవ్వాలి. Hand over a set of xerox copy, xerox కాపీలు ఇవ్వాలి అన్ని certificates. Next original transfer certificate ఇవ్వాలి. మీకు ఏమైనా డైలమా ఉందంటే ఇక్కడ కొంచెం ఆపండి టీసీని, జోసాలో వస్తుందేమని అనుకుంటే టెన్షన్ పడకండి. మీరు ఏం చేయండి, జిరాక్స్ కాపీ ఇస్తారు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవి ఇస్తారు. వాళ్ళు ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు కాలేజ్ వాళ్ళు, ఈ బాబు నేను నీ దగ్గర ఈ సర్టిఫికేట్ తీసుకున్నాను ఒక లిస్ట్ రాసి నీకు ఇస్తారు. అప్పుడు దాన్ని చూసి మనము ఉండొచ్చు అనమాట. ఎందుకంటే పోయి అక్నాలెడ్జ్మెంట్ చూపిస్తే మళ్ళీ నీ సర్టిఫికేట్స్ నీ టీసీ ఏమైనా కావాలన్నా ఇస్తారు కావాలనుకుంటే. Next, candidate got allotment in second phase and not reported at the allotted colleges are not permitted to exercise options for final phase. అయితే సెకండ్ ఫేజ్ తర్వాత మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయకుంటే ఫైనల్ ఫేజ్కి మీకు ఉండదు, ఆప్షన్ ఉండదు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, the in final phase counselling ఏమని ఇచ్చారు, candidate got allotment in second phase. Second ఫేజ్లో నీకు కాలేజ్ వచ్చింది కదా, అండ్ not reported, నువ్వు రిపోర్ట్ చేయకుంటే ఏమవుతుందంటే not permitted to exercise options in final phase. Final ఫేజ్కి నేను అలో చేయరు అంటున్నారు. ఫైనల్ ఫేజ్ ఎందుకు సార్ అంటే నీకు ఇంకా బెటర్ కాలేజ్ కోసం. సార్ సెకండ్ ఫేజ్లోనే నాకు బెటర్ కాలేజ్ వచ్చిందంటే ఫుల్ హ్యాపీ, మీరు టెన్షన్ లేదు. నేను ఫైనల్ ఫేజ్లో కూడా చూస్తా సార్, నాకు ఎయిటీ థౌజండ్ వచ్చింది, నార్మల్ కాలేజ్ వచ్చింది, ఇంకా కొంచెం బెటర్ వస్తుందేమో అనుకుంటే ఫైనల్ ఫేజ్కి వెళ్ళాలి. నెక్స్ట్ ఫైనల్ ఫేజ్కి వచ్చినాం. ఇక్కడ ఫైనల్ ఫేజ్లో మళ్ళీ సేమ్ ఎవరైనా కొత్తగా వచ్చిండ్రు, first phase second phase apply చేసుకుని వాళ్ళు వాళ్ళు మళ్ళీ పేమెంట్ చేయాలి, రిజిస్ట్రేషన్ ఫీజు, ఆ స్లాట్ బుక్ చేసుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంది డేట్, ఇది ఆగస్ట్ ఫిఫ్త్ ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు, ఆగస్ట్ సిక్స్త్, ఆగస్ట్ సిక్స్త్. తర్వాత ఎక్సర్సైజ్ వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఆగస్ట్ సిక్స్త్ నుంచి సెవెంత్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఫ్రీజింగ్ సెవెంత్ రోజు లాక్ అయిపోతాయి అవి. తర్వాత ఏంది, అలాట్మెంట్ ఎప్పుడు వస్తుంది, టెన్త్ ఆగస్టుకి వస్తుంది అలాట్మెంట్. ఓకే, నెక్స్ట్ పేమెంట్ ఎప్పుడు చేయాలి, టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు కల్లా నువ్వు ఆగస్టు ట్వెల్త్ కల్లా నువ్వు కంప్లీట్ చేసేసుకోవాలి. ఇది చూడండి ఫైనల్ ఫేజ్ తర్వాత క్లాసెస్ స్టార్ట్ ఇయ్య, క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. రిపోర్టింగ్ ఎట్ the college ఎప్పుడు, లెవెన్ నుంచి థర్టీన్త్ వరకు నువ్వు రిపోర్ట్ చేసుకోవచ్చు branch college. Updating joining details by college, college ఏం చెప్తుంది, ఓకే ఈ అబ్బాయి మా దగ్గరకు వచ్చేసిండు అని చెప్పేస్తుంది August fourteen. Next classes start ఇక. ఇది స్కెడ్యూల్ వీళ్ళది, ముందు చెప్ ముందు నుంచి చెప్పినట్లు ఫోర్టీన్త్కి క్లాసెస్ స్టార్ట్ అయిపోతున్నాయి. సరే సార్, ఇంతవరకు ఓకే స్టోరీ. నెక్స్ట్ కొన్ని సీట్స్ ఇంకొకటి రౌండ్ ఉంటుంది. ఏంటి అంటే ఎవరైనా drop outs cancellation are not permitted after final phase. మీరు ఫైనల్ ఫేజ్ తర్వాత మీరు సీట్ క్యాన్సిల్ చేసుకోవాలంటే not permitted, ఒప్పుకోరు అనమాట వీళ్ళు. ఓకే, అంటే మీ ఫీజు మీకు రాదు ఒకవేళ అటువంటి సిచ్యువేషన్ ఉంటే. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫైనల్ ఫేజ్ తర్వాత మీరు క్యాన్సిల్ చేసుకునే పాసిబిలిటీ లేదని చెప్తున్నారు. Next, centralized internal sliding by convener. ఇదేంటి అంటే నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏది సిబిఐటీలో ఈసీఈ వచ్చింది అనుకోండి, సార్ నాకు సిఎస్సి కావాలి సార్, నేను సిఎస్సి కోసం అప్లై చేసుకోవచ్చా సార్ ఇదే కాలేజీలా అదే కాలేజీలా, ఆ ఆప్షన్ ఇస్తారు. దీన్ని స్లైడింగ్ అంటారు అనమాట. బేస్డ్ ఆన్ పాసిబిలిటీసే, నీకు ఉంటేనే చాయిస్. అంటే ఎవరైనా ఒక సిఎస్సి క్యాండిడేట్ లేకుండా వేరేది మార్చుకొని నీకు సిఎస్సికి చాయిస్ ఉంటేనే నీకు ఇస్తారనమాట. Exercising options for internal sliding, sliding to other branches within the same college. నువ్వు సిబిఐటీలోనే నాకు సిఎస్సి పాసిబిలిటీ ఉందని ఇంకొక రిక్వెస్ట్ అనమాట. దీనికి ఎప్పుడు the fees reimbursement is applicable to eligible internal sliding candidates. Fee అంతా అడ్జస్ట్మెంట్ అవుతుంది మీరు కట్టింది. దీనికి ఎప్పుడు అంటే ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు చాయిస్ ఇస్తారు. మ్యాక్సిమం ఇది రేర్, ఏదైనా నీకు అదృష్టం బాగుంటే వస్తుంది ఈ చాయిస్. నెక్స్ట్ ఫ్రీజింగ్ ఆప్షన్స్ ఎప్పుడు నైన్టీన్త్ రోజు. Provisional allotment seat twenty two రోజు చెప్తారు నీకు. ఏమనంటే బాబు నువ్వు ఈసీఈ నుంచి సిఎస్సికి మారాలని పెట్టుకున్నావు కదా సిబిఐటీలా లేదా విఎన్ఆర్లా, సో నీకు వచ్చింది రాందని ట్వంటీ టూ రోజు తెలుస్తుంది, ఆగస్టు ట్వంటీ టూ రోజు. Next downloading the new allotment, మళ్ళీ న్యూ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి. Twenty two to twenty three వరకు చాయిస్ ఇస్తారు. ఏదైనా మారితే, మారుకుంటే నో ఇష్యూ, అదే ఉంటుంది. ఇది counselling. Next drop out cancellation if any after internal sliding shall not be permitted. అది పర్మిషన్ ఉండదు క్యాన్సిల్ చేసుకోవాలంటే. To be filled under spot admissions. However, such vacancy shall be permitted to fill the throughout lateral entry into second year through ECET lateral entry. ఈ సెకండ్ ఇయర్ తర్వాత ఏదో చెప్పారు, సెకండ్ ఇయర్ తర్వాత to be filled through lateral entry into second year through ECET lateral entry అంటే ఈసెట్ ద్వారా కూడా సెకండ్ ఇయర్ అడ్మిషన్స్ ఉంటుంది బీటెక్లో. ఓకే, కానీ ఫైనల్గా ఏం చెప్తున్నారంటే డ్రాప్ అవుట్ క్యాన్సలేషన్ అనేది if any after internal sliding shall not be permitted to be filled under spot admissions. Cancel చేసుకునే నీకు చాయిస్ ఉండదు. స్పాట్ అడ్మిషన్స్ అంటే ఏంటి అంటే ఇవన్నీ అయిపోయినాక సీట్లు మిగిలినాయి అనుకుందాం, సీట్స్ మిగిలినాయి, మళ్ళీ స్పాట్ పెడతారు, స్పాట్ స్పాట్ అడ్మిషన్స్ అంటారు. ఏదన్నా university and con constituent colleges and private under engineering colleges, వీళ్ళందరూ ఏం చేస్తారంటే the spot admissions guidelines for university and constituent colleges private uploaded engineering colleges will be placed in the website. ఇది ఎప్పుడు అంటే ట్వంటీ త్రీ రోజు. కొద్దిమంది కొన్ని సందర్భాల్లో మిగులుతాయి కదా సీట్స్, నాకు ఐఐటి వచ్చింది, ట్రిపుల్ IT వచ్చింది లాస్ట్ రౌండ్లో సీశాబ్లా అని, అప్పుడు స్పాట్ అడ్మిషన్స్ కూడా ఒక డేట్ ఉంది, అది ఆగస్టు ట్వంటీ త్రీ. అంటే మీరు ఆగస్టు లాస్ట్ వరకు చూస్తూ ఉండాలి, గివ్ అప్ ఇవ్వకండి.
ఓకేనా? ఇదండి మొత్తం కౌన్సిలింగ్ నోటిఫికేషన్. మళ్ళీ ఒకసారి చెప్తా. ఫస్ట్ స్టెప్ ఫీజ్ పేమెంట్ చేస్తారు, స్లాట్ బుక్ చేసుకుంటారు, near help centre certificate verification చేస్తారు, వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, అలాట్మెంట్ వస్తుంది మీకు నచ్చిన ర్యాంక్కి. దాని తర్వాత సెల్ఫ్ రిపోర్ట్, ట్యూషన్ ఫీజు, ఈ స్టెప్సే ఉంటాయి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని గురించి నేను మీకు వీడియోస్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ నేను మీకు అప్డేట్ చేస్తాను అండి. టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని మీకు చెప్తాను క్లియర్గా, ఎక్కడ మిస్టేక్ చేయొద్దు, ఎక్కడ చేసే పాసిబిలిటీ ఉంటుందని. Up to your classes start, ఇక స్టార్ట్ అయినంత వరకు, ఈ కౌన్సిలింగ్లు అయిపోయినాయి, జోసా అయిపోయింది, అంతా అయిపోయింది అన్నంత వరకు ప్రతి పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అప్డేట్. తర్వాత మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ని నీట్, ఎప్సెట్, ఐఐటి వాళ్ళ కోసమని క్లాసెస్ని అప్లోడ్ చేస్తాను. మీ జూనియర్స్ ఉంటే సజెస్ట్ చేయండి. ఓకేనా my dear students and parents? ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. లైక్ చేయండి ఛానల్ని. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం my dear students. Next continue videos వస్తుంటాయి, ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. గట్టిగా కష్టపడ్డారు కదా, మంచి కాలేజ్ వస్తుంది మీకు, టెన్షన్ పడకండి.